నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఒక రెండు మూడు రోజుల క్రితం నాకు జరిగినటువంటి ఒక ఎక్స్పీరియన్స్, దాని నుంచి నేనేం నేర్చుకున్నాను అనేటటువంటి అంశం మీద ఇప్పుడు ప్రస్తావిస్తాను. రెండు మూడు రోజుల క్రితం మా హాస్పిటల్లో డాక్టర్స్ మీట్ పెట్టారు. మీట్ పెట్టి రకరకాల అంశాలు మాట్లాడతారు ఆ మీటింగ్లో. మీటింగ్ అయిపోయిన తర్వాత అందరికీ కూడా స్నాక్స్ పెడతారనమాట. ఆ రోజు స్నాక్స్లో బర్గర్ అనేటటువంటిది, బన్ను బన్నులు రెండు ఉంటాయి, బన్ను మధ్యన కూర ఏదో ఉంటుంది, వెజిటబుల్ సంథింగ్ ఏదో అట్లాంటివి అందరికి ఇచ్చారు ఆ రోజు. ఆ రోజు నేను తిన్నాను అది. సో మధ్యాహ్నం మూడింటికి అనుకుంటా. సో అది తిన్న అందరూ అందరికి ఇచ్చారు, అందరూ తిన్నారు, అందరూ బాగానే ఉన్నారు. కానీ నాకు తిన్న వెంటనే నాకు కడుపులో ఏదో తేడా ఉందని అర్థమైంది. ఆల్మోస్ట్ లైక్ తిన్న ఐదు నిమిషాలకి ఇమ్మీడియట్గా నాకు కడుపులో తేడా మటం స్టార్ట్ అయింది. ఆ రోజు అంతా కూడా నాకు మెల్లగా పెరుగుతూ పెరుగుతూ సాయంత్రం కల్లా నూట ఒకటి డిగ్రీలు జ్వరంతో స్టార్ట్ అయింది. విరోచనాలు అంటే ఏం లేవు, ఫస్ట్ రోజు జ్వరంతోనే వచ్చింది. ఆ రోజు రాత్రి నెక్స్ట్ రోజు నెక్స్ట్ ఆల్మోస్ట్ లైక్ బుధవారం అయిందనుకోండి, గురు శుక్ర శని మూడు రోజుల పాటు నాకు ఫస్ట్ రోజు విరోచనాలు వచ్చాయి. ఒక విరోచనాలు వచ్చే విధంగా అనిపించాయి, ఒక రెండు మూడు వచ్చాయి. సో నాకు అర్థమైంది ఇది ఫుడ్ పాయిజనింగ్ అంటారు. సో ఫుడ్ పాయిజనింగ్ అంటే మనం తిన్నటువంటి తిండిలో ఒక క్రిములు ఉన్నాయి బేసిక్లీ, దానికి ట్రీట్మెంట్ ఉంటుంది, యాంటీబయాటిక్స్ అవి ఉంటాయి. సో మొదటనే తిన్న రోజు నాకు ఏం అర్థమైంది, ఆ తర్వాత సాయంత్రము నేను ఏదో టిఫిన్ ఏదో తినడానికి ట్రై చేసినట్టున్నా. విరోచనాలతో ఒక ముఖ్యమైన విషయం మీరేం గమనించాలంటే, మీరు ఏమైనా తింటే వెంటనే విరోచనం వస్తుంది, కానీ మీరేమి తినకుండా ఉన్నట్లయితే అది రాదు. అని చాలా అంటారు, నేను ప్రయాణంకి వెళ్ళాలండి, నాకు ఇది విపరీతంగా వస్తుంది అంటే, నేను ఇనిషియల్ స్టేజ్లో చెప్తున్నా, అది మరీ తీవ్రంగా వచ్చిందనుకోండి, మరి తిన్నా తినకపోయినా కంటిన్యూస్గా పోతూనే ఉంటుంది. అది ఇనీషియల్ స్టేజెస్లో మైల్డ్గా వచ్చినప్పుడు, ఎస్పెషల్లీ ఫుడ్ పాయిజన్గా వచ్చినప్పుడు మాత్రము మీరు తింటే ఆ దాని గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అంటే పొట్టలో మీరు ఏమైనా పడిందనుకోండి వెంటనే అది విరోచనం అవుతుంది. ఒకసారి తీవ్రంగా ఉంటే నేను చెప్పినట్టుగా జ్వరం వచ్చేస్తుంది, మీరు తిన్నా తినకపోయినా అది విరోచనం పోతూనే ఉంటుంది. మైల్డ్ స్టేజెస్లో నేను చెప్పింది చెప్పాను. సో మనం ఏం చేయొచ్చు, పొట్టలో ఏం వేయకుండా తిండి మానేసామనుకోండి విరోచనం రాదు. జ్వరం ఉంటుంది, కడుపులో నొప్పి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. దాన్ని మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వెంటనే దానికి మందులు ఉంటాయి. ఇప్పుడు అని చెప్పి చెప్తే అది మెడికల్గా కరెక్ట్ కాదు కాబట్టి ట్రీట్మెంట్ నేను చెప్పట్లా, బట్ ట్యాబ్లెట్లు ఉంటాయి, సరిపోతుంది. సో మనం దాని గురించి అటు ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత నేను ముఖ్యంగా తెలుసుకుంది ఏంటంటే, మనం ఏమి తినకపోతే విరోచనం రాదు కాబట్టి మన పని మనం చేసుకోవచ్చు, మందులు వేసుకోవచ్చు. సో జ్వరం తగ్గిపోతుంది మనకి. సో రెండు మూడు రోజులు ఆఫ్ కోర్స్ ట్రీట్మెంట్ నడుస్తూ ఉంటుంది. ఇలా మన పనులు మనం సాఫీగా చేసుకోవడానికి మాటి మాటికి బాత్రూమ్ పరిగెత్తకుండా ఉండాలంటే ఏం తినకుండా ఉండాలి. మన నెక్స్ట్ ఏం చేయొచ్చు, నీరసం రాకుండా ఉండాలంటే ద్రవ పదార్థాలు తీసుకోవాలి. సో ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవడం ద్వారా మనకి ఇది ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అంతకంటే ముఖ్యమైన అంశం ఏమిటి, ఈ రెండు వల్ల మనం బరువు తగ్గుతాం. సో నేను యాక్చువల్లీ మూడు రోజులు నాకు ఈ ప్రాబ్లం ఉంటే రెండు కిలోలు బరువు తగ్గా. ఎంతో కష్టపడి నేను చేయలేని పని దీని ద్వారా నేను చేయగలిగాను. సో అది నాకు నిజానికి ఒక రకంగా ఆనందం అనిపించింది. ఎందువల్ల రెండు కిలోల బరువు రెండు రోజులు తగ్గితే నేను రెడీ దేనికన్నా సరే. ఇప్పుడు మీకు మూడు రోజులు వైరల్ ఫీవర్ వచ్చిందనుకోండి, మూడు రోజులు ఉంటుంది వైరల్ ఫీవర్ వచ్చినా మీకు ఏం తినబుద్ధి లేదు, మీరు Liquid Diet మొదలు పెట్టారనుకోండి, ద్రవ పదార్థాలే తీసుకుంటాను. నేను ఫస్ట్ రోజు ద్రవ పదార్థాలు తీసుకున్నాను, రెండు మూడు రోజులు నీళ్లు మాత్రమే తీసుకున్నాను. సో రెండు రోజులు పూర్తి వాటర్ ఫాస్టింగ్. ఫస్ట్ రోజు మాత్రం పళ్ళ రసాలు, పాలు, మజ్జిగ ఇట్లాంటివి తాగాను. సో రెండు రోజులు అంటే నాకు తెలుసుకోగానే ఈ ఈ ఐడియా రాగానే ఫస్ట్ రోజు ఒకటి పళ్ళ రసాలు కానివ్వండి, లేకపోతే పాలు, మజ్జిగ ఇట్లాంటివి తీసుకో, రెండు మూడు రోజులు పూర్తిగా వాటర్ ఫాస్టింగే, ఓన్లీ వాటర్ తీసుకున్నాం. మూడో రోజు కల్లా రెండు కిలోలు బరువు తగ్గా. నేను మొదలుపెట్టిన ట్రీట్మెంట్ వల్ల నాకు విరోచన ప్రాబ్లం వల్ల జ్వరం తగ్గిపోయింది. మూడో రోజుకి నాకు తిరిగి బలం వచ్చేసింది, కానీ బరువు ఆల్రెడీ తగ్గిపోయి ఉన్నాను. సో దాంట్లో నాకు నిజానికి చాలా ఆనందం వేసింది. సో మనకి చిన్న చిన్న రుగ్మతలు ఏవైతే వస్తాయో, విరోచనాలు కానివ్వండి, ఫుడ్ పాయిజనింగ్ కానివ్వండి, జ్వరాలు కానివ్వండి, వైరల్ ఫీవర్స్ కానివ్వండి, దాన్ని మనం మనకి ఉపయోగకరంగా మనం మలుచుకోవచ్చు. దాన్ని మనం ఉపయోగ ఎలా ఉపయోగకరం, అంతకంటే బరువు తగ్గడానికి అంటే ఇప్పుడు ఇలాంటివి వచ్చినప్పుడు శరీరం మెటబాలిజం పెరుగుతుంది, దానికి క్యాలరీస్ బర్నింగ్ పెరుగుతుంది, దానికి జబ్బు ఉంది కాబట్టి, ఫీవర్ ఉంది కాబట్టి దానికి ఎక్కువ క్యాలరీస్ కావాలి. అప్పుడు మనం క్యాలరీస్ కట్ చేసినట్లయితే ఫ్యాట్ తగ్గిపోవటం అతి సులువైన విధంగా బరువు తగ్గిపోతాం, ఫ్యాట్ తగ్గిపోతాం. సో మనకి ఉన్న రుగ్మతల్ని కూడా మనం మనకి అడ్వాంటేజెస్గా బరువు తగ్గించుకోవడానికి మనం వాడుకోవచ్చు. సో మరి ఇప్పుడు Liquid Diet అంటే మనం ఏమేమి తీసుకోవచ్చు? ఫస్ట్ మీరు ఎప్పుడైతే నేను Liquid Diet చేయదలుచుకున్నాను రెండు మూడు రోజులు, మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నా, మీకు జ్వరాలు ఉన్నా లేకపోయినా, విరోచనాలు ఉన్నా లేకపోయినా సరే మీరు ఫాస్ట్గా బరువు తగ్గాలంటే Liquid Diet చేయడం అంతటి సులువైన మార్గం, ఫాస్టెస్ట్ మెథడ్ ఇంకోటి లేదు. మూడు రోజులు పూర్తి లిక్విడ్ ఫాస్ట్ చేయండి, ఆ తర్వాత తేడా మీరు చూడండి. సో లిక్విడ్ ఫాస్ట్ అంటే ఏం లిక్విడ్స్ తీసుకుంటామండి? సో మొదట మీకు ఇష్టమైనటువంటి ద్రవ పదార్థాలు అంటే ఒక లిస్టు తయారు చేసుకొని దాన్ని తయారు చేసుకోండి, ఫ్రిడ్జ్ అలాగ ఉంటుంది కాబట్టి. సో ఫర్ ఎగ్జాంపుల్ మజ్జిగ ఉన్నది, మనం ఒట్టి మజ్జిగ తాగొచ్చు, లేదా లస్సీ అంటారు. లస్సీ అంటే అదే మజ్జిగలో కాస్త పంచదార వేసి తీసుకోవచ్చు, అదే మజ్జిగలో కాస్త రాళ్ళు వేసి తీసుకోవచ్చు, అదే మజ్జిగలో కాస్త చిన్న చిన్న మిరపకాయ ముక్కలు కానివ్వండి, కొత్తిమీర కానివ్వండి, లేదా కొన్ని కొన్ని చోట్ల ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో కరివేపాకు వేస్తారు. ఇట్లా రకరకాల మజ్జిగతో లస్సీలు కనీసం ఒక నాలుగైనా చేసుకోవచ్చు మనం.
Next coffee, black coffee, milk coffee, flavoured coffee వస్తుంది ఇప్పుడు, కోల్డ్ కాఫీ వస్తుంది. కోల్డ్ కాఫీ నేను బాగా తాగాను ఈ రెండు రోజుల్లో, రోజుకు రెండు మూడు కోల్డ్ కాఫీలు తాగాను. రకరకాల ఫ్లేవర్స్ ఎంజాయ్ చేయడానికి, ఒక చాక్లెట్ ఫ్లేవర్, ఒక వెనీలా ఫ్లేవర్, ఇట్లా బటర్ స్కాచ్ ఫ్లేవర్, రకరకాలవి. సో కోల్డ్ కాఫీలు తాగొచ్చు, మామూలు కాఫీ తాగొచ్చు, బ్లాక్ కాఫీ తాగొచ్చు, రకరకాల టీలు తాగొచ్చు. సో పళ్ళ రసాలు మామూలుగా ఒప్పుకోం మనం, బట్ మీకు నచ్చిన పళ్ళ రసం ఉంటే కొన్ని అప్పుడప్పుడు ఒకటో రెండు పళ్ళ రసాలు తాగండి, ప్రోటీన్ పౌడర్స్ తాగండి. ఇట్లాగా మీరు నచ్చినటువంటి ఐదారు లిస్టు తీసుకుంటే you will start enjoying it. So నేను అన్నం తినలేదే, నాకు ఆకలిగా ఉంది, ఇవేం లేకుండా ఎంత కావాలంటే అంత లిక్విడ్స్ మీరు తీసుకోవచ్చు. మీరు దాన్ని ఇంట్రెస్టింగ్గా చేసుకోవచ్చు. ఈ ఇంట్రెస్టింగ్ అయినట్టు మీరు లిస్ట్ రాసుకొని ఒక్కొక్కటి తాగుతుంటే you look forward to it. గంట గంటకి తాగండి. లేకపోతే నేను ఒక పెద్ద బాటిల్లో పెట్టుకుని లస్సీ చేయించుకున్నాను నేను. ఇలా నాకు నచ్చినటువంటిది ఏంటి, కొత్తిమీర, కాస్త చిన్న చిన్న మిరపకాయలు, రాళ్ళు ఉప్పు ఇట్లాంటివి వేసుకుని ఒక బాటిల్లో చేసుకుని అది నాకు ఆల్మోస్ట్ ఒక పూట అంతా కాసేసింది. గంట గంటకి మెల్లమెల్లకి సిప్ చేస్తున్నాను బాటిల్లో పెట్టుకుని. అట్లా మీరు మీ you will start enjoying your illness. మన బాధ అయితే ఏదైతే ఉందో దాన్ని ఎంజాయ్ చేయడం మొదలెడతాం. మూడు రోజుల తర్వాత హ్యాపీగా బరువు తగ్గుతామంటే ఇంకా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది మనకి. సో ఈ లిక్విడ్ ఫాస్ట్ చేయడం అనేది ఒక కళ. ఆ కళ మీరు గనక మీరు అలవాటు చేసుకుంటే మీరు ఎంత కావాలంటే అంత బరువు తగ్గేటటువంటి కెపాసిటీ మీరు సంపాదించగలరు. సో రెండు అంశాలు. ఒకటి, మనకు రుగ్మతల్ని మనకు అడ్వాంటేజెస్కి ఎలాగ మార్చుకోవచ్చు బరువు తగ్గడానికి. రెండు, లిక్విడ్ ఫాస్ట్ చేయడం ఎట్లా అంటే ఉపవాసము ద్రవ పదార్థాల ద్వారా చేయొచ్చు. నేను ఇంకా మూడు రోజుల కంటే కూడా చేయొచ్చు, బట్ ఇంకా ఇంకా యాక్చువల్లీ కంటిన్యూ అవుతాను లిక్విడ్ ఫాస్ట్. అది ఇది ఐదో రోజు, బట్ ఇంకా తినడం మొదలు పెట్టలేదు, ఎందుకంటే I'm enjoying it. తినబోదు కదా ఆ తర్వాత basically. So it's good thing. మనం బరువు తగ్గుతూ పోతుంటాం. కోర్స్ మధ్య మధ్యలో కొంచెం కొంచెం తినొచ్చు అనుకోండి, బట్ ఇంకా నేను మొదలు పెట్టాల, చెప్తున్నాను బేసికల్లీ. సో లిక్విడ్ ఫాస్ట్ ఎంత మీరు ఎంజాయ్ చేయొచ్చు అనేటటువంటి తెలివిగా మీరు చూసుకున్నట్లయితే బరువు తగ్గడం అతి సులువైన విషయం. సో దీని గురించి ఆలోచించండి. కామెంట్స్ రూపంలో మీ ఇది ఇంకొకటి కూడా చెప్తున్నా, ఒక వార్నింగ్ ఇస్తున్నాను, ఎవరు చేయకూడదు అని. sugar ఉన్న వాళ్ళు దయచేసి ఇట్లాంటి పనులు చేయకండి. sugar ఉన్న వాళ్ళు మీ డాక్టర్ని సంప్రదించండి. లేకపోతే మీరు మందులు వేసుకుంటూ ఉన్నప్పుడు ఇవన్నీ ఆపేస్తే మీ sugar తగ్గిపోయే ప్రమాదం ఉంది. ఇది నార్మల్గా బరువు తగ్గలదు అనుకునే వాళ్ళకి తప్ప sugar ప్రాబ్లం ఉన్న వాళ్ళు కాదండి. మీరు చేయకూడదు అనంటల్లా. మందులు ఆపినప్పుడు మీరు sugar మానిటర్ చేసుకోవాలి. ఆ మానిటర్ చేసుకుని ఆ sugar వాల్యూస్ మీరు ఒక డాక్టర్ సంప్రదించినట్లయితే మీ sugar మరీ తగ్గకుండా ఆ మందులు ఆపడమో తగ్గించడమో ఏదో చేస్తారు. సో అది డాక్టర్ సలహా తీసుకుని మీరు నేను లిక్విడ్ ఫాస్ట్ చేయించుకున్నాను, మందులు ఎట్లా మార్చుకోవాలి, మా sugar డ్రాప్ కాకుండా ఉండేటువంటి మందులు ఏవి, కొన్ని మందులతో sugar డ్రా డ్రాస్టిక్గా పడిపోతుంది, కొన్ని మందులతో తగ్గదు. అట్లాంటి మందులు మీరు కంటిన్యూ చేసుకుంటూ అవి ఏంటనేది డాక్టర్ సలహా ప్రకారం చేయండి తప్ప మీకు మీరుగా మీరు చేయకండి. మిగతా వాళ్ళు మాత్రము ఈ చిట్కా ప్రయోగించి మీరు ఎంజాయ్ చేస్తూ మీకు ప్రాబ్లం మీకు భయ శారీరక ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దాన్ని మీరు అడ్వాంటేజెస్గా మార్చుకుంటూ చేయొచ్చు. రెండవది, బరువు ఫాస్ట్గా తగ్గడానికి లిక్విడ్ ఫాస్టింగ్ ఒకటి మీరు ఉపయోగించుకోవచ్చు అండి. నమస్కారం.